పెళ్లి పండుగలకు సిద్ధం ఆంధ్రప్రదేశ్ లో అతి కాంచీపురం పెరుమాల్ సెల్స్ లో వస్త్ర మహోత్సవం వెయ్యి లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్ జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా అప్ టు డిస్కౌంట్ మెన్స్ వేర్ బ్రాండ్స్ పై బై వన్ మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతి పెద్ద షాపింగ్ డెస్టినేషన్ కాంచీపురం సిల్స్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ రోడ్ నెల్లూరు